సీమాంతర ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తోన్న pakistan మీద bharat సాగిస్తోన్న పోరు ఫలిస్తోంది. తాజాగా పహల్గాంలో ఉగ్రదాడికి పాల్పడ్డ లష్కరే తోయిబా ముసగు సంస్థ TRFను అంతర్జాతీయ ఉగ్రవాద సంస్థగా గుర్తించింది america. భారత్లో చోటు చేసుకున్న దాడుల్లో పహల్గాం ఘటనే అతి పెద్దదని ఆ దేశం అంటోంది. america నిర్ణయాన్ని bharat స్వాగతించింది. ఉగ్రవాదంపై పోరులో bharat america సహకారానికి ఇది తాజా నిదర్శనమన్నారు విదేశాంగ మంత్రి జైశంకర్. అటు చైనా కూడా america నిర్ణయాన్ని స్వాగతించింది. కాగా TRF పై america తీసుకున్న నిర్ణయం పాకిస్తాన్ను ఉలిక్కిపడేలా చేసింది.
జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో ఉగ్రదాడి జరిగిన దాదాపు 3 నెలలకు అగ్రరాజ్యం కీలక నిర్ణయం తీసుకుంది. ఈ దాడికి పాల్పడిన లష్కరే తోయిబా జేబు సంస్థ the resistance front TRFను అంతర్జాతీయ ఉగ్రవాద సంస్థగా america ప్రకటించింది. పహల్గాంలో 26 మందిని విచక్షణారహితంగా కాల్పులతో బలిగొన్న ఉగ్రవాద దాడికి స్పందనగా ఈ నిర్ణయం తీసుకున్నట్లు విదేశాంగ మంత్రి మార్కో రూబియో ప్రకటించారు. TRFను విదేశీ అంతర్జాతీయ ఉగ్రవాద సంస్థ అని పేర్కొంది america. మా జాతీయ భద్రతా ప్రయోజనాలను కాపాడటం, ఉగ్రవాదాన్ని ఎదుర్కోవటం, పహల్గాం దాడికి న్యాయం కోసం అధ్యక్షుడు ట్రంప్ పిలుపునిచ్చారు. ఇదే మా పరిపాలనా నిబద్ధతను చెప్తోంది అని రూబియో తెలిపారు. The resistant ఫ్రంట్ని విదేశీ ఉగ్రవాద సంస్థగా, ప్రత్యేకంగా నియమితమైన గ్లోబల్ terrorist ఆర్గనైజేషన్గా america గుర్తిస్తున్నట్లు పేర్కొంది. 2008 ముంబై ఉగ్రదాడి తర్వాత భారత్లో చోటు చేసుకున్న దాడుల్లో పహల్గాం ఘటనే అతిపెద్దదని అధికారిక ప్రకటనలో మార్క్ రూబియో వెల్లడించారు. భారత భద్రతా దళాలపై గతంలో జరిగిన పలు దాడులకు trf బాధ్యత వహించిందని పేర్కొన్నారు. The resistance ఫ్రంట్ని ఉగ్ర సంస్థగా america గుర్తించడాన్ని bharat స్వాగతించింది. ఉగ్రవాదంపై పోరులో bharat america మధ్య సహకారాన్ని ఇది మరింత బలోపేతం చేస్తుందని విదేశాంగ శాఖ ఒక ప్రకటనలో తెలిపింది. trf కార్యకలాపాలను, దానికి నిధులను అంతర్జాతీయ స్థాయిలో అడ్డుకునేందుకు ఈ నిర్ణయం ఉపయోగపడుతుందని వెల్లడించింది. ఉగ్రవాదాన్ని అస్సలు ఉపేక్షించకూడదన్న నినాదానికి bharat కట్టుబడి ఉందని, ఉగ్రవాద సంస్థలు, వారి ముసుగు సంస్థలు జవాబుదారీగా ఉండేలా చేయటానికి అంతర్జాతీయ భాగస్వాములతో కలిపి పనిచేయటాన్ని కొనసాగిస్తామని తెలిపింది. TRFను విదేశీ అంతర్జాతీయ ఉగ్ర సంస్థగా గుర్తించినందుకు america విదేశాంగ శాఖకు, మంత్రి రూబియోకు మా అభినందనలు. ఉగ్రవాదంపై పోరులో bharat america సహకారానికి ఇది తాజా నిదర్శనమని విదేశాంగ మంత్రి జైశంకర్ అన్నారు. మరోవైపు అమెరికాలోని భారత రాయబార కార్యాలయం trf బ్యాన్ను స్వాగతించింది. ఉగ్రవాదానికి వ్యతిరేకంగా bharat america బలమైన సహకారానికి మరో నిదర్శనమిది. The resistance ఫ్రంట్ని ఉగ్ర సంస్థగా ప్రకటిస్తూ america విదేశాంగ శాఖ తీసుకున్న నిర్ణయాన్ని అభినందిస్తున్నాం. trf అనేది లష్కరే ముసుగు సంస్థ. పహల్గాంలో అనేక మంది అమాయకుల ప్రాణాలను బలి తీసుకుంది. ఉగ్రవాదాన్ని ఎన్నటికీ సహించకూడదు అని అమెరికాలోని భారత రాయబార కార్యాలయం స్పష్టం చేసింది.
ఈ ఏడాది ఏప్రిల్ 22న పహల్గాంలో ఉగ్రవాదులు విచక్షణ రహితంగా కాల్పులకు తెగబడి 26 మంది అమాయక పర్యాటకులను పొట్టన పెట్టుకోవడం తెలిసిందే. దీనికి ప్రతిస్పందనగా మే 7న bharat ఆపరేషన్ సింధూర్ పేరిట పాక్ పీఓకేలోని 9 ఉగ్రస్థావరాలను నేలమట్టం చేసింది. ఇది ఇరు దేశాల నడుమ సాయుధ ఘర్షణకు దారితీయటం, పాక్ విజ్ఞప్తి మేరకు చివరికి కాల్పుల విరమణ ఒప్పందం కుదరటం తెలిసిందే. trf అనేది జమ్మూ కాశ్మీర్లో 370 ఆర్టికల్ రద్దు తర్వాత 2019లో పుట్టుకొచ్చిన లష్కరే జేబు సంస్థ. తొలుత ఆన్లైన్ సంస్థగా ప్రారంభమై 6 నెలలు గడిచేసరికి లష్కరే తోయిబా సహా పలు సంస్థల ఉగ్రవాదులను చేర్చుకుని భౌతిక ముఠాగా రూపుదిద్దుకుంది. trf పుట్టుక వెనుక pakistan హస్తం ఉంది. కశ్మీర్లో భద్రతా బలగాలపై, పౌరులపై పలు దాడులకు పాల్పడింది. లౌకిక సంస్థ ముసుగులో మతపరమైన దాడులను కొనసాగించింది. కశ్మీర్ లోయలో ఉగ్రవాద కార్యకలాపాలకు పాల్పడుతున్న ఈ సంస్థకు pakistan నుంచి నిధులు, మద్దతు అందుతున్నాయి. పహల్గాం మారణకాండను 2008లో ముంబైలో లష్కరే జరిపిన దాడుల తర్వాత భారత్పై జరిగిన అత్యంత ప్రాణాంతక ఉగ్ర దాడిగా america అభివర్ణించింది. కశ్మీర్ రెసిస్టెన్స్ అని కూడా పిలిచే trf పహల్గాం ఉగ్రదాడి తన పనేనని తొలుత ప్రకటించింది. bharat పాక్ల మధ్య తీవ్రమైన ఉద్రిక్తతలు చోటు చేసుకోవడంతో ఆ ప్రకటనను విరమించుకుంది. trf అధిపతి షేక్ సజ్జద్ గుల్ని పహల్గాం దాడికి ప్రధాన సూత్రధారిగా ఎన్ఐఏ గుర్తించింది. మరోవైపు ఇంతకాలం pakistan కు మద్దతు పలుకుతూ america ను వ్యతిరేకిస్తున్నట్లు కనిపించిన చైనా విచిత్రంగా ఇప్పుడు తన పంథాను మార్చుకుంది. చైనా విదేశాంగ మంత్రిత్వ శాఖ ప్రతినిధి లిన్ జియాన్ తాజాగా మీడియాతో మాట్లాడుతూ లష్కరే తోయిబా అనుబంధ సంస్థ అయిన the resistance ఫ్రంట్ని ఉగ్రవాద సంస్థగా america ప్రకటించడాన్ని సమర్థించారు. ఉగ్రవాదానికి వ్యతిరేక సహకారాన్ని మరింతగా పెంచుకోవాలని ఆయన ప్రాంతీయ దేశాలకు పిలుపునిచ్చారు. పహల్గాంలో జరిగిన ఉగ్రదాడిని ఆయన తీవ్రంగా ఖండించారు. భారత్లోని పహల్గాంలో జరిగిన ఉగ్రదాడికి ప్రపంచవ్యాప్తంగా వస్తున్న ప్రతిస్పందనను చూసి చైనా తన తీరు మార్చుకున్నట్లు కనిపిస్తోంది. తాజాగా పహల్గాం ఉగ్రదాడిని ఖండించిన చైనా ఉగ్రవాదానికి వ్యతిరేకంగా తన కఠిన వైఖరిని పునరుద్ఘాటించింది. నిషేధిత లష్కరే తోయిబా ముసుగు సంస్థ అయిన the resistance ఫ్రంట్ని ఉగ్రవాద సంస్థగా america గుర్తించడంతో pakistan ఉలిక్కిపడింది. పహల్గాం దాడికి లష్కరే తోయిబాకు ఎలాంటి సంబంధం లేదని తెలిపింది. సదరు ఉగ్ర సంస్థ నెట్వర్క్ని ఇప్పటికే తాము ధ్వంసం చేసినట్లు పేర్కొంది. పహల్గాం ఉగ్రదాడిని ఎల్ఈటీకి అనుసంధానించే ఏ ప్రయత్నమైనా వాస్తవ విరుద్ధమని తెలిపింది. pakistan చాలా సమర్థవంతంగా ఉగ్రవాద సంస్థల నెట్వర్క్ని ధ్వంసం చేసింది. ఉగ్ర సంస్థల నాయకత్వాన్ని అరెస్ట్ చేయడంతో పాటు విచారించింది. ఆ సంస్థ నుంచి తీవ్రవాదులను తప్పించింది. పహల్గాం దాడికి సంబంధించి దర్యాప్తు నేటికి అసంతృప్తిగానే ఉంది. పాక్లో నిష్ఫలంగా ఉన్న నిషేధిత లష్కరే తోయిబాతో పహల్గాం దాడికి ముడిపెట్టడం వాస్తవాలను తప్పుదారి పట్టించటమే అవుతుంది. ఉగ్రవాదం ఏ రూపంలో ఉన్నా పాక్ ఖండిస్తుంది, దానిని ఏమాత్రం సహించదు. ఉగ్రవాదానికి వ్యతిరేకంగా ప్రపంచానికి సహకరించటానికి తమ విధానాలు మూలస్తంభంగా ఉంటాయని తెలిపింది. తీవ్రవాదానికి వ్యతిరేకంగా తాము ముందుండి పోరాడుతున్నట్లు ఎప్పటిలాగే చిలుక పలుకులు పలికింది పాక్. ఉగ్రవాద వ్యతిరేక చర్యలతో తాము ప్రపంచ శాంతి కోసం ప్రయత్నిస్తున్నట్లు తెలిపింది. ఈ మేరకు ఆ దేశ విదేశాంగ శాఖ ఒక ప్రకటన విడుదల చేసింది.
ఇదిలా ఉంటే జైషే మహమ్మద్ ఉగ్ర సంస్థ చీఫ్ మసూద్ అజర్ పాక్ ఆక్రమిత కశ్మీర్లో ఉన్నట్లు భారత నిఘా వర్గాలు గుర్తించాయి. బహవల్పూర్ నుంచి 1000 కిలోమీటర్ల దూరంలోని గిల్గిత్ బల్టిస్తాన్లో ఉన్నట్లు తెలుస్తోంది. కొన్నాళ్ల కిందటే స్కర్దూలోని సద్పరా రోడ్ ప్రాంతంలో అతన్ని గుర్తించారు. ఆ ప్రాంతంలో 2 మసీదులతో పాటు మదర్సాలు, చాలా ప్రైవేట్, ప్రభుత్వ అతిథి గృహాలున్నాయి. ఇటీవల పాక్ పీపుల్స్ పార్టీ అధినేత బిలావల్ భుట్టో జర్దారీ మాట్లాడుతూ మసూద్ ఆఫ్ఘనిస్తాన్లో ఉండే అవకాశం ఉందని పేర్కొన్నారు. అవసరమైతే అతన్ని భారత్కు అప్పగించేందుకు పాక్ సిద్ధంగా ఉందన్నారు. మసూద్ అజర్ తన దేశంలో లేడని, ఒకవేళ ఉన్నట్లు భారత్ ఖచ్చితమైన సాక్ష్యాలు సమర్పిస్తే అతన్ని అరెస్ట్ చేస్తామని పేర్కొన్నారు. భారత్లో పలు ఉగ్ర దాడుల వెనుక మసూద్ హస్తం ఉంది. 2016లో పఠాన్కోట్ ఎయిర్ బేస్, 2019 పుల్వామా దాడికి జైషే పాల్పడింది. జైషే సంస్థ ఆన్లైన్ ఖాతాలు ఇంటెలిజెన్స్ వర్గాలను తప్పుదోవ పట్టించేలా పలు పోస్టులు చేస్తున్నాయి. ఈ క్రమంలో పాత ఆడియో క్లిప్ని రీసైకిల్ చేసి ఆన్లైన్లో పబ్లిష్ చేయడం వంటి వాటికి పాల్పడుతున్నాయి. అయినా నిఘా వర్గాలు మాత్రం జాగ్రత్తగా అతడి కదలికలపై దృష్టి సారించాయి.